గ్రామస్తులు ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చుననే సంఘటనను పులివెందుల నియోజకవర్గం వేముల మండలం కేకే కొట్టాల నుండి కనంచిల్ల కొట్టాల గ్రామస్తులు నిరూపించారు. కేకే కొట్టాల సమీపంలో కదిరి ఘాట్లో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం గతంలో ఎంతో వైభవంగా పూజలు పునస్కారాలతో ముందుకు సాగేది. ముఖ్యంగా ఈ ఆలయ అభివృద్ధికి గ్రామస్తులు ఎనలేని కృషి చేశారు. ఇక్కడ విద్యుత్ రావడానికి, ఇక్కడ ఆలయం అభివృద్ధి చెందడానికి వారి కృషి ఎంతో మరువలేనిది. అయితే ఈ ఘాట్ మీదుగా ఉన్నటువంటి రోడ్డులో రాకపోకలు నిలిచిపోయాయి. ఎందుకంటే నామాల గుండు మీదుగా మరొక కొత్త రోడ్డు వేయడం వల్ల ఈ ఘాట్లో రాకపోకలు నిలిచిపోవడంతో ఆలయ పూజా కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా నిలిచిపోయాయి. ఈ విషయాన్ని స్థానికంగా పులివెందులలో ఉన్నటువంటి హిందూ సంఘ నాయకులు, ఇతరులు, ప్రజాప్రతినిధులు, సామాజికవేత్తలు, విలేకరులు కలిసికట్టుగా గ్రామస్తులతో చర్చించి ఈ ఆలయాన్ని పునర్వైభవ దిశగా తీసుకువచ్చేందుకు చర్యలు ప్రారంభించారు. ముఖ్యంగా గ్రామస్తులు 2025 శ్రావణ మాసంలో ఇక్కడ ప్రతి శనివారము పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చారు. వీరికి తోడుగా విలేకరులు, కొంతమంది సామాజికవేత్తలు, అలాగే స్వచ్ఛంద సంస్థల వాళ్ళు వారి కృషికి అండగా నిలిచారు. దీంతో ఇప్పుడు ఈ ఆలయంలో దేదీప్యమానంగా ఈ శ్రావణ మాసంలో పూజలు పునస్కారాలతో కలకలలాడుతోంది. గ్రామస్తులు ఎంతో ఐక్యంగా ఇక్కడ చేపట్టిన కార్యక్రమాలు ఆలయ పునర్నిర్మాణానికి మద్దతుగా నిలిచాయి. గ్రామస్తుల కృషిని ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. మొత్తానికి కేకే నాలుగవ శనివారం రోజున గ్రామస్తులు ఐకమత్యంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమాలకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అటు అనంతపురం జిల్లాలోని తలుపుల మండలం నుంచి అనేక గ్రామాల నుంచి, ఇటు కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గం నుంచి ఎంతోమంది భక్తులు తరలివచ్చి స్వామివారి సేవలో పాల్గొన్నారు. గ్రామస్తులు మళ్ళీ ఈ ఆలయ వైభవానికి జీవం పోశారు అందరూ మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఆలయ అభివృద్ధికి విలేకరులు, స్వచ్ఛంద సేవకులు, హిందూ సంఘాల వారు చేసిన కృషి ఫలించింది. నేడు ఈ ఆలయంలో వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు.